డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ సేవా సమాజం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి పెద్దలు పూజ్యులు సలగల రాజశేఖర బాబు గారు అతిథిగా రావటం, మిగిలిన నాయకులందరూ కూడా, పట్టణంలో ఉన్న నాయకులందరూ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించడానికి వచ్చినందుకు వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పింది మనం చేసేదానికి చాలా వైరుధ్యం ఉంది. అంబేద్కర్ ఆలోచన ఏంటంటే హెచ్చుతగ్గులేని సమాజం కావాలని అడిగాడు. అంబేద్కర్ గారు చెప్పింది ఏంటంటే చట్టసభలో మా వారికి ప్రత్యేకమైన స్థానాలు కల్పించాలని కోరుకున్నాడు. ఇవాళ ఆ విధంగా అంబేద్కర్ పెట్టినటువంటి భిక్షతో, రిజర్వేషన్తో చాలామంది చట్టసభల్లోకి వెళుతున్నారు. కానీ వెళ్ళినటువంటి వారి పేబ్యాక్ సొసైటీ, ఏ మాల కులాల నుంచి మాది కులాల నుంచి ప్రతినిధులుగా వెళ్ళారో ఆ కులానికి మేలు చేయాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకున్నారు. ఆ వైపు ప్రయాణం చేస్తున్నారు లేదా, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో ఆ వైపు ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. దళిత ఉద్యమ నాయకులుగా ఉన్నప్పుడు మేము కేకలేస్తూ ఉంటాం, అరుస్తూ ఉంటాం, ధర్నాలు చేస్తూ ఉంటాం. మా పరిధి అంతమట్టుగా ఉంటుంది.